హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ వచ్చేస్తుందిగా. మా సైడ్ అయితే సంక్రాంతి పండుగ రోజు ఇలా నువ్వులు బెల్లంతో చేసిన నువ్వులుండల్ని అందరికీ పంచుతూ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారు? రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇలా నువ్వులని ఒకటి రెండు సార్లు బాగా నీట్గా వాష్ చేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల అందులో ఉన్న ఇసుక పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయన్నమాట. ఇలా నీట్గా కడిగిన వాటిని ఒక క్లాత్లో వేసి వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా గట్టిగా దాన్ని గుడ్డలో కట్టుకొని తర్వాత వాటిని ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. అలానే వాటిని ఒక పాన్ తీసుకొని దాంట్లో వేసుకొని వేంపుకోవాలి. ఇలా ఒక పాన్ తీసుకొని అందులో మనం కడిగి ఉంచుకున్న నువ్వులను వేసుకొని వేంపుకోవాలి. కడిగి వేయడం వల్ల నువ్వులు కాస్త ఉబ్బినట్టుగా వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది ఉండది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఆరబెట్టి ఎండిన తర్వాత వేసిన నువ్వులకి ఇలా తడితో వేసి వేంపుకొని తర్వాత నువ్వు నువ్వుల ఉండ కట్టుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం లో ఫ్లేమ్ లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. లేదు అని అంటే మాడిపోయి మధ్యలో అలాగే తడిగా ఉండే ఛాన్స్ ఉంటుంది. లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఊరికే ఇలా కలుపుతూ ఉన్నాము అని అంటే కాసేపట్లో ఇలా రంగు మారిపోతాయన్నమాట. అది వేగినట్టు ఎలా తెలుస్తుంది అంటే వాటి స్మెల్ వస్తుంది అండ్ అలాగే ఇలా వాటి కలరు చేంజ్ అవుతుంది. ఇది సరిపోతుంది మనకి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. దీనికి ఆల్మోస్ట్ క్వాంటిటీ ఎలా తీసుకోవాలి అని అంటే మనం తీసుకునే క్వాంటిటీ నువ్వులకి హాఫ్ క్వాంటిటీ బెల్లం వేస్తే పర్ఫెక్ట్ గా ఉంటుంది. దాంట్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. తర్వాత ఇది ముదురు పాకం వచ్చేలా కట్టుకోవాలి. ఇలా బెల్లం మొత్తాన్ని కరిగించేసి చూడండి, ఇలా బెల్లం మొత్తం కరిగిపోవాలి. ఈ స్టేజ్లో మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఫ్లఫీగా వచ్చేసింది అంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. బట్ ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇలా బెల్లము ఉండకట్టింది అని అంటే మనకి పర్ఫెక్ట్ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము నువ్వులను యాడ్ చేసేసుకోవాలన్నమాట.
మనం ఇందులో ఏమీ యాడ్ చేయలేదు. మెయిన్ ఏంటంటే నువ్వులు ఇంకా బెల్లం. నువ్వులు బాగా ఫ్రై అవ్వాలి అండ్ బెల్లం కరెక్ట్గా పాకం రావాలి. ఈ రెండు పాటిస్తే సరిపోతుంది. అండ్ ఇవి చాలా healthy కూడా. ఇలా కలుపుకొని వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే మనం ఉండకట్టుకోవాలి. చల్లారింది అని అంటే మనం ముదురు పాకం పట్టడం వల్ల నువ్వులు అనేవి విడిపోతాయి అన్నమాట, విడివిడిగా వచ్చేస్తాయి. ఇష్టపడే వాళ్ళు అలా కూడా తినొచ్చు. ఇలా నీట్గా మొత్తాన్ని కలిపేసుకోవాలి. నెయ్యి అద్దుకుంటూ ఇలా వేడి మీదనే ఉండలు కట్టేసుకోవాలన్నమాట. ఎంతో tasty గా అండ్ ఎంతో బలమైన నువ్వులుండలు రెడీ. రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ అలాగే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much for watching.